లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం తన పూర్వజన్మ సుకృతమని జబర్దస్త్ ఫేమ్ అదిరే అభి అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అభిని స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి ప్రసాదాల్ని అందజేశారు. అనంతరం అభి మాట్లాడుతూ యమధర్మరాజుని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాను దర్శకుడిగా చేస్తున్న చిరంజీవ మూవీలో యముడికి సంబంధించిన పలు సన్నివేశాలు ఉన్నట్లు తెలిపారు. ధర్మపురిలో లక్ష్మీ నరసింహస్వామి రెండు అవతారాల్లో కొలువై ఉండడం ఈ క్షేత్రం యొక్క విశేషమన్నారు. ఈ సినిమాలో లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నివేశాలు ఉన్నాయని తెలిపారు.
నమస్తే అండి, నేను అదిరే అభి. జబర్దస్త్లో టీం లీడర్గా నేను మీకు చాలా పరిచయమే, కానీ ఇప్పుడు దర్శకుడిగా మారి నేను చిరంజీవ అనే ఒక సినిమా చేశాను. ఆ సినిమా మన ధర్మపూర్లో ఉన్న యమధర్మరాజుకి సంబంధించిన పాయింట్తో ఉంది కాబట్టి యముడి ఆశీర్వాదం తీసుకుందాం, ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకుందామని నేను మళ్ళీ ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ చైర్మన్ గారు, అలాగే బోర్డు మెంబర్స్ అండ్ మిగతా స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని దర్శనం అంతా సజావుగా చేయించారు. చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ గుడి గురించి, ఈ గుడి గొప్పతనం గురించి కూడా మేము సినిమాలో చెప్పాము. మీరు కూడా చూడండి అండ్ మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you. అలాగే ధర్మపూర్లో లక్ష్మీ నరసింహస్వామి గారి రెండు విగ్రహాలు చూసి మేము చాలా ఆశ్చర్యానికి లోనయ్యామంటే ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి శాంతంగా ఉన్న విగ్రహం అయితే ఇంకోటి ఉగ్ర నరసింహ విగ్రహం. సో ఆ రెండు విగ్రహాలని చూసి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకోవడానికి మేము వచ్చాము. సో మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి. నవంబర్ 7వ తారీఖు మా సినిమా చూడండి. స్వామివారితో పాటు మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి.